మంచి ఫ్రెష్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంది.
సో ఇవన్నీ స్నాక్ బాక్స్, స్నాక్ ప్యాకెట్ అనమాట.
గురు ఏంటి గురు పాస్ పాస్ ఇచ్చారు? హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఆల్మోస్ట్ టైం అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ అవుతుంది. సో ఇప్పుడైతే ప్రెసెంట్ వైజాగ్ లో జరుగుతున్న నేవీ మ్యారథాన్ కి అయితే వెళ్తున్నాం. సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోద్ది. సో ఇందులో ఏంటంటే ఆల్మోస్ట్ చాలా మంది రిజిస్టర్ అవుతారు ఆ నేవీ మ్యారథాన్ లో పార్టిసిపేట్ చేయడానికి. నేవీ వాళ్ళు కండక్ట్ చేస్తారు, ఇండియన్ నేవీ వాళ్ళు. Almost thirteen to fifteen thousand members అయితే అక్కడికి వస్తారు. చాలా బాగుంటది. సో వెళ్ళి అక్కడ ఎలా ఉంది, ఎంతమంది ఉన్నారు, ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అండ్ అక్కడ ఏమైనా ఫుడ్ ఐటమ్స్ ఏమైనా పెడితే అవి కూడా మీకు చూపిస్తాను. సో మా వాళ్ళు కూడా ఇంకా రెడీ అయిపోయారు. చలో ఇంకా వెళ్ళిపోయి ఆ నేవీ మ్యారథాన్ ఎలా ఉంటదో ఒకసారి మీకు కూడా చూపించేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందే ఒక లైక్ అయితే చేసేయండి.
ఆల్రెడీ అందరూ ఫుల్ రన్నింగ్ సిద్ధం అవుతున్నారు. అండ్ ఇది వచ్చేసరికి ఒక నేవీ మ్యారథాన్ బ్యాగ్ ఒకటి ఇచ్చారు మనకి. ఈ బ్యాగ్ లో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. ఇది మనకి రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ అన్నమాట. ప్రతి ఒక్కరికి చాలా బ్యాగ్స్ ఉన్నాయి ఇక్కడ టీ షర్ట్ మీద పెట్టుకోవడానికి.
దగ్గర దగ్గర పదిహేను వేల మంది వాళ్ళ మనకి ఒక ఫిఫ్టీన్ థౌసండ్ మెంబర్స్ దాకా వస్తారు. వెళ్తున్నాం. ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం చాలా రేర్ తెలుసు కదా, సినిమాలకి వెళ్తాం కానీ ఇలాంటి వాటికి ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం.
ఇది తీయలగా, ఇదేంటిది?
T shirt.
ఓ ఇదే ఇలాంటి T shirt, navy marathon T shirt. Okay, దాంతోపాటు రిజిస్ట్రేషన్ పెట్టారు. అండ్ ఇక్కడ మనకి ఒక ప్రోటీన్ చిప్స్ పెట్టారు.
స్నాక్స్ మధ్యలో
దాంతోపాటు ఏంటిది, ఇందులో కొన్ని స్నాక్స్ పెట్టారు.
కొన్ని స్నాక్స్ పెట్టారు.
ఏంటి, గుడ్ డే బిస్కెట్ ఒకటి, తర్వాత ఇది ఒక ప్రోటీన్ పీనట్ చిక్కీ ఒకటి, అమృతాంజను పరిగెట్టినప్పుడు కాలు నొప్పి వస్తే ఇది కూడా మూవు కాలు నొప్పి వస్తే, ఇది చలి ఉంది కదా అందుకే వ్యాజ్లిన్ పెట్టారు, ఫ్రూటీ పెట్టారు, స్నిక్కర్ పెట్టారు.
మూవు దాహం వేస్తే ఫ్రూట్,
సో ఇవన్నీ స్నాక్ బాక్స్, స్నాక్ ప్యాకెట్ అనమాట. ఇంకేమైనా ఉందా లోపల?
ఇంకేం లేవు.
అంతే. సో ఈ బ్యాగ్ లోనైతే ఇవి ఉన్నాయి, ఇవి వేసుకొని పరిగెట్టేయడమే. ఇప్పుడు మా వాళ్ళు ఇప్పుడు పరిగెడతారు, నేను వీడియో షూట్ చేస్తూ పరిగెడతాను.
మన కలెక్టర్ గారు వచ్చేసారు. సో గైస్, ఇలాగా మనకి నేవీ మ్యారథాన్ అని చెప్పి వైజాగ్ లో జరుగుతూ ఉంటది. వైజాగ్ నేవీ మ్యారథాన్ ఇది నైన్త్ సీజన్ అనుకుంటా. ఆల్మోస్ట్ ఫైవ్ కే రన్ కి అయితే నైన్ థౌసండ్ మెంబర్స్ వచ్చారు. ఓవరాల్ గా మనకి five K run, ten K run, fifteen twenty five K run అని ఇలా కేటగిరీస్ ఉంటాయి. సో ఓవరాల్ గా అయితే ఫోర్టీన్ థౌసండ్ రిజిస్ట్రేషన్స్ వచ్చాయంట. మామూలుగా లేరు జనం అయితే మొత్తం ఇక్కడే ఉన్నారు. అలాగా ఒక టెన్ థౌసండ్ ప్లస్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. అలాగా మ్యారథాన్ రన్నింగ్ చేస్తున్నారు. ఏదో తెలియని ఒక పండగలాగా ఉంటది, అందరూ యునైట్ అయ్యి అలాంటివి చేస్తుంటే. Guys, morning morning Vizag beach లో ఉండే బ్యూటీ ఏంటో తెలుసా? Sun rise. And అక్కడ చూడండి సన్ రైజ్ ఎంత నీట్ గా అవుతుందో. వావ్, అక్కడ అండ్ కరెక్ట్ టైంకి అక్కడ బోట్ కూడా రావడంతో ఎంతో మంచి సీనరీగా కనిపిస్తుంది. సో అదనమాట సంగతి. ఈ బీచ్ దగ్గర ఏదో ఫీల్ ఉంటది గైస్, అసలు వస్తే ప్రశాంతత మామూలుగా ఉండదు ఇక్కడ.
ఇంకా ఇక్కడ మార్నింగ్ పూట బాక్సింగ్ ట్రైనింగ్ కూడా జరుగుతుంది.
ఎవరికైనా ఇండియన్ బ్రీడ్ డాగ్ పేరు తెలిస్తే కింద కామెంట్స్ లో చెప్పండి గైస్.
ఇంకా మొత్తం రన్నింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి టిఫిన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఏమేమి పెట్టారో ఒకసారి చూపిస్తాను ఆగండి.
గైస్. ఇక్కడ మనకి చూడండి టిఫిన్ తీసుకొని వచ్చారు. ఇదేంటి స్టింగ్ ఇచ్చారా దీంతో పాటు?
అరటి పండు పెట్టు, అరటి పండు ఏదిరా?
ఎనర్జీ డ్రింకా? ఓ అరటిపండు ఒకటి, బేలే వాటర్ బాటిల్ ఒకటి, స్పూన్ ఒకటి, టిష్యూ ఒకటి, స్టింగ్ ఒకటి ఇచ్చారు.
అన్ని పెట్టు, అన్ని పెట్టు. ఇటు ఇటు ఇలా రా.
ఇన్స్టెంట్ ఎనర్జీ అంట.
తీసండి.
స్టింగ్ తాగు.
చిచ్చి అలవా ఉంటుంది, అలవా బాగుంటది.
ఇది ఏమేమి ఉన్నాయి ఇందులోని?
సాంబార్ ఇడ్లీ కూడా బాగుంది. అంబా పనియా?
సారీ అది అది ఏ గురు ఏంటి గురు పాస్ పాస్ ఇచ్చారు?
ఇలా తీయి, ఇలాగా ఇలా తీయి. ఓకే, ఇది పాన్ పర్ హక్కలకి
పాస్ పాస్ పాన్ పరాగ్ కాదా? పాస్ పాస్ మౌత్ ఫ్రెషనర్ కాదు.
మీకు లక్కీ బొంబాయి చట్నీ వేశారు.
ఉప్మా వడ, ఆగే ఒక నిమిషం.
స్పూన్ అదిగో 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 అనే స్పూన్ ఇవ్వు, స్పూన్ ఇచ్చే.
వడ, ఉప్మా, కేసరి, రెండు ఇడ్లీ, గట్టి చట్నీ, బొంబాయి చట్నీ ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ పాస్ పాస్ ఇచ్చారు.
నేను తింటున్నాను చూడు. సాంబార్ కూడా
తిను. బాగా పరిగెట్టి అలిసిపోయాడు కదా, అందుకే తింటున్నాడు.
బ్రష్ చేయలే.
బ్రష్ బ్రష్ చేయకుండానే టేస్ట్ బాగుంటది అంట గురు. ఎలా ఉంది చెప్పు టేస్ట్? అందులోని స్వీట్ తింటున్నావు మార్నింగ్ మార్నింగ్. బాగుంది, బాగుందా టేస్ట్?
వాటర్ తాగలేదు.
అది పరిగెట్టిన తర్వాత లైట్ టిఫిన్ అంతే మనకి ఇలా ఇచ్చారు టిఫిన్ ఇందులో.
గైస్ పరిగెట్టిన తర్వాత ఇలా మెడల్ ఇస్తారు గైస్.
అందరిది ఇది, అందరిది ఇది.
బాగుంది మెడల్. మార్నింగ్ మా వాళ్ళు హెల్దీ డ్రింక్ రాగి జావ తాగుతున్నారు. ఏది గైస్? ఇదిగో రాగి జావ వేడి వేడిగా.
అన్న ఇందులో ఏం కలిపారన్నా?
పెరుగు పెరుగు పెరుగులో ఏం వేస్తారు అనుకున్నా?
పెరుగు రాగి జావ.
కరివేపాకు,
ఇందులో స్వీట్ కార్న్, శనగలు కూడా ఉన్నాయి.
అవి కాదు మెయిన్ కచ్చంపర్లు దానిలోనే ఉంటుంది అసలు ఫ్లేవర్ అంతా.
ఇదిగో ఆవిడ ఎప్పుడు హెల్దీ డ్రింకే తాగుతాడు, ఏమి జంక్ ఫుడ్ తినడం అలాగా.
అంత లేదు.
సో అందుకని నువ్వా నువ్వు ఇందాకే గురు ఇందాక రెండు వడలు తినేసాడు, రెండు ఇడ్లీలు తినేసాడు, ఉప్మా తినేసాడు, మళ్ళీ రాగి జావ తాగేస్తున్నాడు.
ఇది ఎంత? పైకి కంప్లీట్ చేశాడు.
ఫైవ్ కే రన్ కంప్లీట్ చేసాడంట. అసలు అసలు సగం కూడా పరిగెట్టలేదు గురు వీడు.
గురు ఫైవ్ కే కంప్లీట్ చేయకుండా మెడల్ ఇస్తారా గురు?
మెడల్ అందరికీ ఇచ్చారు గురు, పరిగెట్టిన వాళ్ళకి కూడా. ఇది సంగతి. మా వాళ్ళు హెల్దీ డ్రింక్ తాగిన తర్వాత మేము వెళ్ళి ఇడ్లీ తింటాం.
స్వీట్
నువ్వు నేను సాంబార్ ఇడ్లీ తిందాం. ప్రైజ్ అని చెప్పు.
Twenty rupees.
Twenty rupees. Nice. And ఇది ఇది చూడండి, మా ఫైవ్ కేర్ అన్నది మీడియా పార్ట్నర్స్ మా వాళ్ళే, వైజాగ్ ఫర్ ఎవర్. అదే social media partners Vizag for ever, Vizag insight.
ఇదిగో Vizag for ever, Vizag insight.
మా ఇంటి దగ్గర పిల్లి ఫ్యామిలీ చూడండి, అమ్మ నాన్న పిల్లలు ఆడుకుంటున్నాయి.
సో గైస్ మార్నింగ్ మేము నేవీ మ్యారథాన్ వెళ్ళాం కదా. మీరు ఎంతమంది ఆ నేవీ మ్యారథాన్ లో పార్టిసిపేట్ చేశారో కింద కామెంట్స్ లో చెప్పండి. సో ఇప్పుడైతే ప్రెసెంట్ లంచ్ చేసేద్దాం. మా మమ్మీ ఏమేమి ప్రిపేర్ చేశారో మీకు చూపిస్తాను. ఈ రోజు సండే కాబట్టి ఆబ్వియస్లీ నాన్ వెజ్ ఉంటది. సో ఇవి వచ్చేసరికి ఫిష్ ఫ్రై అనమాట. నార్మల్ గా నా కోసం మా మమ్మీ ఫ్రై పక్కన పెట్టేస్తారు చేసి. ఏ కాయలు. ఇది వచ్చేసరికి మనకి ఫిష్ పులుసు అనమాట. నార్మల్ ఈ చేపలు ఉన్నాయి, ఇలా చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి అనమాట. ఇవి సో చేపల పులుసు, ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు తో పాటు ఇది వచ్చేసరికి మనకి క్రాబ్ అనమాట. క్రాబ్ మీలో ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి క్రాబ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు మమ్మీ.
మనకి చలికాలం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి వేడి వేడి పులుసులు ఇవన్నీ చూసినప్పుడు ఒక ఎక్సైట్మెంట్ వస్తుంది, వేడిగా అలాగే తాగాలి, చల్లగా అవ్వకూడదని. ఈ రోజు మా సండే స్పెషల్. మరి మీ సండే స్పెషల్ ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. టిఫిన్ కూడా ఏం చేయలేదు, మీకు చూపించింది మా వాడు తినేసాడు, కానీ నేను ఇంకేం టిఫిన్ చేయలేదు. సో ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి ఇప్పుడైతే గట్టిగా లాగిచ్చేద్దాం. వేడి వేడి అన్నం. ఓ ఇక్కడ చిన్న చేపలే కాదు, ఈ పెద్ద చేపల ఫ్రై కూడా చేశారు గైస్. ఇలాగా ఫ్రై అయితే చాలా బాగుంటది. ఇది ఒక చేప, ఇవి ఒక రెండు చేపలు. అండ్ క్రాబ్ ముక్కోటి వేసేసుకుందాం. ఫస్ట్ కొద్దిగా పులుసు పులుసు ఓ మంచిగా అన్నంలోని పులుసు ఇలా కలుపుకొని, బో బాగా వేడిగా ఉందిగా, అది వేడి చల్లారేలోపు ఈ ఫిష్ ఫ్రై టేస్ట్ చేద్దాం ఎలా ఉందో అంటే. పులుసు ఎలా ఉంది? ఆహా సూపర్. ఈ చలికి ఈ వేడివేడిగా పులుసు అయితే ఎలా గొంతులో ఇలాగ వచ్చి భలే దిగుతుంది. అండ్ ఈ ఫిష్ ఒకసారి అదిరిపోయింది. మెయిన్గా పులుసు చాలా బాగా నచ్చింది నాకు. క్రాబ్ లోపల చూడండి మీట్ ఎలా ఉందో. క్రాబ్ కూడా చాలా బాగుంది గైస్. ఇది ఫ్రై పీస్, ఇది ఒకలా ఉంటది. ఇది కర్రీలో వేసిన పీస్. దీనికి ఏంటంటే ఈ ఫ్రై పీస్ కొద్దిగా మనకి డ్రై డ్రై గా ఉంటది, కానీ ఈ పీస్ మాత్రం మంచిగా జ్యూస్ ఫిష్ లోపలికి వెళ్ళిపోయి ఇలా నవిలినప్పుడు ఆ జ్యూస్ బయటకు వస్తది కదా, భలే ఉంటది ఆ టేస్ట్.
ఆహా, అలా నవ్వులినప్పుడు లోపల నుంచి జ్యూస్ వస్తుంది, ఫిష్ ఫ్లేవర్ చాలా బాగుంది. చాలా ఫ్రెష్ గా ఉందమ్మా ఫిష్, మంచి ఫ్రెష్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంది. నార్మల్ గా అన్ని ఇష్టమే, కాకపోతే ఫ్రై కి కొద్దిగా ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తాను అంతే. మరి మీకు ఫిష్ ఫ్రై ఇష్టమా, ఫిష్ పులుసు లో పీసులు ఇష్టమా కింద కామెంట్ లో చెప్పండి. మరి అంటే ఎప్పుడు బయట ఫుడ్డే కాదు, అప్పుడప్పుడు ఇంటి ఫుడ్ కూడా తినండి, మంచిది. ఏ మమ్మీ? అదే మా మమ్మీ కొద్దిగా నాకు ఇది చేయడానికి కాకరకాయలు బీరకాయలు వండితే మాత్రం ఇలా నాంచుకొని నాంచుకొని తింటాను. కానీ మా మమ్మీ అలా చేయట్లేదు, ఎప్పుడో తింటున్నాడు కదా ఇంట్లో అని చెప్పి నాకు ఇష్టమైనవే చేస్తుంది. అది సంగతి. లంచ్ అయితే చేసేసాను. సో చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. మార్నింగ్ లేచి ఆ నేవీ మారథాన్కి వెళ్ళాం, ఫుల్ గా అలిసిపోయాం, వచ్చి మంచి ఫుడ్ తినేసాం. ఇప్పుడైతే రెస్ట్ తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.